చూడండి, పైన ట్రైన్లో ఉన్నటువంటి కిటికీ చూశారు కదా. హలో అండి, నేను మీ కనమతిని. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఊరి సంగతులు అనేటువంటి ఛానల్లో ఒక కొత్త టాపిక్తో వచ్చాను. ఆ టాపిక్ ఏంటంటే తస్మాత్ జాగ్రత్త. తస్మాత్ జాగ్రత్త అని ఎందుకనంటే, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ పనుల్లో బస్సుల్లోనూ అలాగే రైళ్ళల్లోనూ ప్రయాణాలు చేస్తూ ఉంటారు. చేస్తున్నప్పుడు వాళ్ళు వాళ్ళ యొక్క పనుల్లో పడి ప్రయాణాలు చేస్తున్నప్పుడు వాళ్ళు బస్సుల్లోనూ అలాగే ట్రైన్లలో కూర్చునేటప్పుడు <clears throat> side window దగ్గర చాలామంది కూర్చోడానికి ఇష్టపడుతుంటారండి. అది అందరికీ తెలిసిన విషయమే. ట్రైన్ ఎక్కినప్పటి నుంచి దిగినంత వరకు కూడా నాకు విండో సీటు కావాలి అని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటారు. అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ విండో సీటు దగ్గర కూర్చోవడం వలన జరిగినటువంటి అనర్థాలు అనేవి ఎవరు గ్రహించరు. ఆ అనర్థాలు ఎలా ఉంటాయో అనేవి నేను మీకు ఈ వీడియో ద్వారా వివరిస్తున్నానండి. ఎందుకంటే నేనేమని మీరేమని ఎవరైనా సరే ఇవి జనరల్గా యాక్సిడెంటల్గా జరుగుతున్నటువంటి విషయాలు. నేను ఈ మధ్యన ట్రైన్లో ఇంకో ఊరు వెళ్తున్నప్పుడు జరిగినటువంటి సిచ్యువేషన్ మీకు వివరిస్తున్నాను. ట్రైన్ ఎక్కాను. ట్రైన్ ఎక్కిన తర్వాత అక్కడ ఒక సీట్లో ఒక అబ్బాయి, ఒక 8 ఇయర్స్ 9 ఇయర్స్ ఉంటాయి, ఒక అబ్బాయి కూర్చొని ఉన్నాడు. కూర్చొని ఉండేటప్పుడు ఇలాగా సైడ్ డోర్ లోపల చెయ్య పెట్టుకొని కూర్చుంటారు కదా, కూర్చుంటే ఏమైంది, ఆ విండో ఉంటుంది కదా, విండో ఇన్నర్ సైడ్ లాక్ చేసి ఉంటుంది యాక్చువల్గా. ఆ ఇన్నర్ సైడ్ లాక్ అనేది కరెక్ట్గా పడకపోవడం వలన ఇలా చెయ్యిట్టుకొని ఇలాగా చిన్నపిల్లలు ఎలా ఉంటారంటే ఈ కిటికీ దగ్గరికి మన హెడ్ పెట్టి బయట చూడాలని వాళ్ళకి ఎంతో సరదాగా ఉంటుంది కాబట్టి ఇలా చూస్తూ ఉంటారు. చూసేటప్పుడు ఆ డోర్ అనేది లాక్ కరెక్ట్గా పడలేదు. పడిందని అనుకుంటాం కానీ లాక్ అయితే కరెక్ట్గా పడలేదు. ఆ డోరు కిందకి పడిపోయిందండి.
పడిపోయేసరికి ఆ అబ్బాయి తాలూకా హెడ్, ఈ సైడ్ హెడ్, ఈ యొక్క ఇయర్ అనేది, చెవి భాగం అనేది కట్ అయిపోయిందండి. కట్ అయిపోయింది. చాలా బ్లడ్ అనేది పోయింది. అందరం కూడా చూస్తూ చాలా బాధపడ్డాం, వాటర్ ఇచ్చాం. కానీ ఫస్ట్ ఎయిడ్ అనేది అక్కడికక్కడ లేదు అనేది. ఇలాంటి సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయంటే ఆ సందర్భంలో ఎవరు ఏమి చేయలేం. ఆ ట్రైన్ రన్నింగ్లో అలా అని చెప్పి చైన్ లాగలేం. ఎవరికి తోచని విషయం అనమాట. కాబట్టి ఇలాంటి చాలా అబ్బాయి అయితే చాలా బాధపడ్డాడు. అలాగే నేను ఇంకోసారి వెళ్ళేటప్పుడు ఒక పెద్ద ఆయన నా ఎదురు సీట్లో కూర్చున్నాడు, కిటికీ విండో సీట్లో కూర్చున్నాడు ఆయన. కూర్చునేటప్పుడు సడన్గా ఆ లాక్ కరెక్ట్గా మరి పడిందో లేదో తెలియదు, సడన్గా ఆ డోర్ అనేది పడిపోయింది, చెయ్యి మీద పడిపోయింది, దండం మీద, లెఫ్ట్ హ్యాండ్ దీని మీద పడిపోయింది, బోన్ మీద. అలాగే చాలా ఇలాంటి సంఘటనలు చాలా జరుగుతూ ఉంటాయండి. మన నిత్య జీవితంలో మనం ఇలాంటివి చూసి చూడనట్టు పోతూ ఉంటాం. కానీ అది మన వరకు వచ్చినంత వరకు మనకు తెలియదు ఆ బాధ, ఆ సిచ్యువేషన్ అనేది ఎంత దారుణంగా ఉంటుందో. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి చిన్న చిన్న విషయాలు పట్టించుకోరు. కానీ మన social observations, social responsibility, ప్రతి ఒక్కరు కూడా రెస్పాన్సిబిలిటీగా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయి, ఏంటి అనేటువంటి రైల్వే శాఖకి వారికి, అలాగే బస్సులోనూ అయినప్పటికీ ప్రతి ఒక్కరు కూడా గ్రీవెన్స్, ఆ ఫిర్యాదులు అందిస్తున్నట్టయితే ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ జరగవు. అవును కదండి. ప్రతి ఒక్కరు కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. ఇలాంటి సిచ్యువేషన్స్ చాలా ఎదురవుతున్నాయి, అవి చాలా బాధ కలిగిస్తున్నాయి. అంటే ఏం చెయ్యాలి, ఎలాగా ఇలా జరుగుతుంది? నేనైతే 3 టైమ్స్ ఇలాంటి సిచ్యువేషన్స్ చూశానండి. ఏం చెయ్యాలి, ఏంటి, మన సమాజానికి ఎలా తెలియచేయాలి, ఏంటి అనేది నేను ఈ వీడియో ద్వారా మీకు ఇలాంటి సిచ్యువేషన్స్ జరగకుండా మనం ఏం చేయాలి, ఎవరికి ఈ విషయాలు చెప్పాలి, ఆ ప్రాబ్లం రెక్టిఫై ఎలా చేయించాలి అనేటువంటి విషయాలు మనం సమాజంలో ఉన్నటువంటి మనమే మన ప్రాబ్లమ్స్ రెక్టిఫై చేసుకోవాలి. కాబట్టి ఈ వీడియో ద్వారా మీకు ఒక మంచి సందేశాన్ని అందించనని నేను అనుకుంటున్నాను. ప్లీజ్, మరి ఇలాంటి విషయాలు జరగకుండా ఉండాలంటే మనం ఈ వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి వీడియోలు ముందు ముందుకి నేను చాలా చేయబోతున్నాను. మీ ప్రోత్సాహం ఉంటే ఇంకా మంచి వీడియోలు చేస్తానని కోరుకుంటున్నాను. Thank you, thank you very much.